Hi friends, welcome to our channel. ఈ రోజు నేను రెండు వేల ఇరవై ఐదులో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి క్రైమ్ థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే సోలాంగ్ వ్యాలీ. ఒక అమ్మాయి సిమ్లా నుంచి మనాలికి వచ్చే మధ్యలో తను ఎలా మిస్ అయ్యింది, అసలు తన మిస్సింగ్ వెనకాల దాగి ఉన్న రహస్యం ఏమిటి అన్నదే ఈ మూవీ స్టోరీ. మూవీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let's start our video. Video start చేసే ముందు మన ఛానల్లో లాస్ట్ వీడియోకి వచ్చిన బెస్ట్ కామెంట్ ఏమిటో చూద్దాం. అండ్ ఈ కామెంట్ నేను పర్సనల్గా సెలెక్ట్ చేసింది అయితే కాదు, సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన బెస్ట్ కామెంట్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తుంది. So keep commenting, next మీ కామెంటే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. And thanks for commenting. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ సీన్ లోనే అర్ధరాత్రి సమయంలో మౌసామి అనే ఒక మహిళ పోలీస్ స్టేషన్ కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సుమన్ అనే ఇన్స్పెక్టర్ ని చూసి, నా చెల్లి రియా సిమ్లాలో చదువుకుంటుంది, తను ఈరోజు పొద్దున్నే మనాలికి బయలుదేరింది, కానీ ఇంతవరకు తన ఇంటికి రాలేదు. నేను తనకు ఫోన్ చేసినా కానీ స్విచ్ ఆఫ్ వస్తుంది, నాకెందుకో చాలా భయంగా ఉంది, నా చెల్లిని వెతకండి అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఆ మాటల విన్న ఇన్స్పెక్టర్ సుమన్ వెంటనే ఆ మౌసామిని ఓదార్చుతూ ఉంటుంది. అప్పుడే ఆ మౌసామి మళ్ళీ మాట్లాడుతూ, నా చెల్లి రియా సిమ్లాలోని ఒక రూమ్ లో ఉంటూ చదువుకుంటూ ఉంటుంది అని అంటుంది. దాంతో ఇన్స్పెక్టర్ సుమన్ వెంటనే ఆ రియా రూమ్ మేట్ అయినటువంటి రూబీకి ఫోన్ చేసి మాట్లాడగా రూబీ కూడా ఆ సుమన్తో మాట్లాడుతూ, మేడం రియా మార్నింగే బయలుదేరింది, తను ఏదో ఒక ట్యాక్సీ పట్టుకున్నానని చెప్పింది, ఆ తర్వాత తన ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యింది అని అంటుంది. ఆ మాటలు విన్నటువంటి సుమన్ వెంటనే ముందుగా ఆ రియా ఫోన్ ని ట్రేస్ అవుట్ చెయ్యండి అని తన టీంకి చెప్పి, ఆ రియా సిమ్లా నుంచి బయలుదేరింది కాబట్టి మనం సిమ్లా పోలీసుల హెల్ప్ కూడా తీసుకోవాలి అని అనుకుంటుంది. సుమన్ వెంటనే సిమ్లాలో ఉన్న పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేయగా అక్కడ ఇన్ఛార్జిగా ఇన్స్పెక్టర్ దేవ్ ఉన్నాడు అని తెలుసుకుని ఆ సుమన్ కూడా షాక్ అవుతుంది. ఎందుకంటే ఈ దేవ్ అనే పోలీస్ ఆఫీసర్ చాలా స్ట్రిక్ట్ గా ఉంటూ తన డ్యూటీ చేయడంలో ఒక్కోసారి రూల్స్ ని కూడా ఫాలో అవ్వకుండా చాలా స్ట్రిక్ట్ గా వెళ్లిపోతూ ఉంటాడు. అందుకే ఆ ఇన్స్పెక్టర్ సుమన్ కొంచెం కంగారు పడుతూ ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు ఒక కిడ్నాప్ కేసులో ఈ ఇన్స్పెక్టర్ సుమన్ దేవ్తో కలిసి పని చేయాల్సి వచ్చి ఉండి ఉంటుంది. ఆ కేసులో ఒక కిడ్నాపర్ ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి ఉండి ఉంటాడు. ఆ విషయం తెలుసుకున్న దేవ్ వెంటనే అక్కడికి వెళ్లి కిడ్నాపర్ దగ్గర అమ్మాయి ఉంది అని తెలుసుకున్నప్పటికీ తను మాత్రం వెనకాడకుండా ఈ ఇన్స్పెక్టర్ సుమన్ వద్దు అని చెప్తున్నప్పటికీ ఎవరి మాట వినకుండా కిడ్నాపర్ ని షూట్ చేసి ఉంటాడు. ఈ విషయం తెలుసుకున్న పై అధికారులు కిడ్నాపర్ దగ్గర అమ్మాయి ఉంది, ఆ విధంగా షూట్ చేస్తే ఆ కిడ్నాపర్ అమ్మాయిని ఏమైనా చేసే ప్రమాదం ఉంది కదా, ఇంత నెగ్లెక్ట్ గా ఎందుకు బిహేవ్ చేసావంటూ దేవుని మరియు ఇన్స్పెక్టర్ సుమన్ ని కూడా కొద్ది రోజులు సస్పెండ్ చేసి ఉంటారు. ఇది మొత్తం గుర్తు చేసుకున్నటువంటి ఇన్స్పెక్టర్ సుమన్ ఇప్పుడు తిరిగి మళ్ళీ ఆ దేవుతో కలిసి పని చేయడం అంటే మళ్ళీ ప్రాబ్లమ్స్ ని కొని తెచ్చుకున్నట్లే అని తనతో కలిసి పని చేయకూడదు అని సైలెంట్ అవుతుంది. ఆ వెంటనే ఇన్స్పెక్టర్ సుమన్ ఆ మౌసామిని చూసి మీరు ఇంటికి వెళ్ళండి అని అంటుంది. ఆ మౌసామి మాత్రం నా సిస్టర్ రియా గురించి తెలియందే నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని అంటూ ఉంటుంది. దాంతో ఇన్స్పెక్టర్ సుమన్ వెంటనే ఆ మౌసామిని తన క్యాబిన్ లో కూర్చోబెట్టి ఒక అమ్మాయి మిస్ అయ్యి ఎంతసేపు ఉండడం అంత మంచిది కాదు అని ఆ రియా గురించి ఎంక్వైరీ చేయడం మొదలు పెడుతుంది. అయితే మరోపక్క ఆ దేవుకి కూడా ఈ రియా మిస్ అయిన విషయం తెలియడంతో తను వెంటనే రియా ఉన్నటువంటి రూమ్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న రూబీని కలిసి ఎంక్వైరీ చేస్తాడు. రూబీ అక్కడ పోలీస్ ఆఫీసర్ రావడంతో మొదట్లో భయపడుతుంది, కానీ ఆ తర్వాత దేవికి ఆ రియా గురించి మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తుంది. దాంతో దేవ్ వెంటనే రియా మనాలికి వెళ్లడం కోసం క్యాబ్ లో వెళ్ళింది అని ఆ టాక్సీ స్టాండ్ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు. అయితే ఆ టాక్సీ స్టాండ్ లో చాలా టాక్సీలు ఉండడంతో రియా ఏ టాక్సీలో వెళ్ళిందో కూడా తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఫైనల్ గా అక్కడ ఉన్నటువంటి ఒక సీసీటీవీ ఫుటేజ్ ని చెక్ చేస్తాడు. కుల్దీప్ అనే వ్యక్తి టాక్సీలో వెళ్ళినట్లుగా రికార్డ్ అయి ఉండడంతో వెంటనే కుల్దీప్ ఇంటి అడ్రస్ ని కనుక్కుని అక్కడికి బయలుదేరి వెళ్తారు. అలా కుల్దీప్ ఇంటి దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేయగా కుల్దీప్ ఏదో పని మీద బయటికి వెళ్ళాడు అని తెలుస్తుంది. దాంతో దేవికి ఆ కుల్దీప్ మీదనే డౌట్ వచ్చి తన టీంను చూసి మనం ఎట్టి పరిస్థితుల్లో ఆ కుల్దీప్ ను పట్టుకోవాలి, ఆ కుల్దీప్ కి రియా ఎక్కడికి వెళ్ళిందో తెలుసు అని అంటూ ఉంటాడు. ఇక్కడే మనకు అసలు ఆ రియాకి ఏం జరిగిందో చూపించడం జరుగుతుంది. రియా వెంటనే తన రూమ్ లో నుంచి బయటికి వచ్చి మనాలికి వెళ్లడం కోసం క్యాబ్ ని బుక్ చేసుకుంటుంది. ఆ కుల్దీప్ కి ఐదు వేల రూపాయలు ఇస్తాను అని చెప్పి క్యాబ్ బుక్ చేసుకుని అక్కడి నుంచి క్యాబ్ లో మనాలికి వెళుతూ ఆ సమయంలోనే ఆ రియా అక్క అయినటువంటి మౌసామికి ఫోన్ చేసి నేను టాక్సీ తీసుకున్నాను, ఇంటికి వస్తున్నాను అని చెప్పి ఫోన్ లో మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఆ సమయంలో కుల్దీప్ పాటల్ని కొంచెం సౌండ్ ఎక్కువ పెట్టడంతో దాంతో ఆ రియా చాలా కోపంగా కుల్దీప్ ని చూసి నీకు మినిమం సెన్స్ ఉందా, ఒక వ్యక్తి ఫోన్లో మాట్లాడుతుంటే ఎందుకు పాటల్ని అంత సౌండ్ పెట్టావు అని తిడుతుంది. దాంతో కుల్దీప్ చాలా కోపం తెచ్చుకుని ఆ పాట వాల్యూమ్ ను తగ్గిస్తాడు. కొంతసేపటి తర్వాత రియా ఫోన్ మాట్లాడడం ఆపేయడంతో అప్పుడు కుల్దీప్ మళ్ళీ సౌండ్ పెట్టడంతో రియా చాలా కోపంగా కుల్దీప్ తో మాట్లాడుతూ నీకు మినిమం సెన్స్ లేదా, ఆల్రెడీ ఒకసారి చెప్పాను, మళ్ళీ ఎందుకు అంత సౌండ్ పెడుతున్నావు అంటూ తనని తిడుతూ ఉంటుంది. అయితే ఆ కుల్దీప్ మాత్రం ఈసారి రియా మాటల్ని అస్సలు పట్టించుకోకుండా చాలా కోపంగా తను వేరే దారిలో తీసుకుని వెళ్లడం మొదలు పెడతాడు. అంటే ఆ దారంతా కూడా ఒక ఎడారిలాగా నిర్మానుష్యంగా ఉంటుంది. అలా ఒక నిర్మానుష్యమైన ప్రదేశంలో తీసుకుని వెళుతూ ఉండడంతో రియా చాలా బాధపడుతూ ఉండగా కుల్దీప్ కొంత దూరం తీసుకుని వెళ్లి కారు ఆపి వెంటనే ఆ రియాని కొట్టడం మొదలు పెడతాడు. దాంతో రియా చాలా బాధపడుతూ చుట్టూ తనకెవరైనా సహాయం చేస్తారేమో అని చూస్తూ ఉంటుంది. కానీ అక్కడ ఎక్కడా కూడా ఎవ్వరూ కనిపించరు. అప్పుడు రియా చాలా కోపంగా కుల్దీప్ తో మాట్లాడుతూ ఎందుకు ఒక నిరక్షరాస్యుల్లాగా ఈ విధంగా ప్రవర్తిస్తున్నావు అని అంటుంది. ఆ మాటలు విన్న కుల్దీప్ కూడా కోపంగా ఆ రియాని చూసి అసలు చదువుకోని వాడు ఏ విధంగా ప్రవర్తిస్తాడో ఇప్పుడు చూడు అంటూ ఆ రియా కాళ్ళు చేతులు కూడా కట్టేసి తనని వెంటనే ఒక ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్ళి అక్కడ బంధిస్తాడు. ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత రియా వెంటనే తన ఫోన్ లో సిగ్నల్ ని చెక్ చేసుకుంటుంది. కానీ అక్కడ సిగ్నల్స్ రాకుండా ఉంటాయి. దాంతో తను వెంటనే ఆ కుల్దీప్ ని చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. కానీ ఆ కుల్దీప్ మాత్రం చాలా క్రూరంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. అయితే కుల్దీప్ మాత్రం రియా మాటల్ని అస్సలు పట్టించుకోకుండా రియాని అక్కడే వదిలేసి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. అలా ఆ రోజు రాత్రి గడుస్తుంది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ కుల్దీప్ మళ్ళీ ఆ రియా దగ్గరికి వచ్చి రాత్రి ఎలా గడిచింది అని అడుగుతాడు. రియా చాలా ఏడుస్తూ ఉంటుంది. ఆ సమయంలో కుల్దీప్ వెంటనే తన ఫోన్ లో లైట్ గా సిగ్నల్ వస్తూ ఉండడంతో తన ఇంటికి ఫోన్ చేసి చాలా నార్మల్ గా మాట్లాడుతూ ఉంటాడు. అది చూసినటువంటి రియా ఇక్కడ సిగ్నల్స్ వస్తున్నాయి అంటే ఛాన్స్ దొరికితే మనం కూడా ఫోన్ చేసుకోవచ్చు అని ఆలోచిస్తూ ఉంటుంది.
కట్ చేస్తే మరో పక్క ఇన్స్పెక్టర్ సుమన్ మరియు దేవ్ మీద ఆ రియాని వెతకమని చాలా ప్రెజర్ పెరిగిపోతూ ఉంటుంది. పోలీస్ ఆఫీసర్ దేవ్ ఈ రియా కనిపించకుండా పోవడం వెనకాల తనకు బాగా దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరో హస్తం ఉంటుంది అని వెంటనే రియా చదువుతున్నటువంటి ఆ కాలేజ్ దగ్గరికి వెళ్లి ప్రిన్సిపాల్ ని కలిసి ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు. ఆ ప్రిన్సిపాల్ కూడా దేవుని చూసి మాట్లాడుతూ, రియా చాలా హుషారైన అమ్మాయి, తను ఎవరి పనిలోకి వెళ్ళదు, తన పని తను చూసుకుంటూ ఉంటుంది, అంతకు మించి తన పర్సనల్ విషయాలేమీ నాకు తెలియదు అని అంటాడు. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకున్నటువంటి దేవ్ మాత్రం ఇదంతా సింపుల్ కేసు అయితే కాదు, ఇది చాలా కాంప్లికేటెడ్ కేసు లాగానే ఉంది అని ఆలోచిస్తూ వెంటనే కానిస్టేబుల్ ని పిలిచి ఆ కుల్దీప్ ఇంటి దగ్గరికి వెళ్లి కుల్దీప్ గురించి ఎంక్వైరీ చెయ్యి అని అంటాడు. దాంతో కానిస్టేబుల్ వెంటనే కుల్దీప్ ఇంటి దగ్గరికి వెళ్లి ఎంక్వైరీ చేయగా తన వైఫ్ వెంటనే నా హస్బెండ్ కి ఫోన్ చేస్తాను అని చెప్పి కుల్దీప్ కి ఫోన్ చేసి నీ కోసం ఒక కానిస్టేబుల్ వచ్చాడు అని అడుగుతుంది. ఆ మాటలు విన్న కుల్దీప్ ఒక్కసారిగా షాక్ అయ్యి ఈ రియా కిడ్నాప్ గురించి పోలీసులకి అప్పుడే ఎలా తెలిసిపోయింది అని ఆశ్చర్యపోతూ వెంటనే ఆ కానిస్టేబుల్ తో ఒక అబద్ధం చెప్తాడు. నేను నా సిస్టర్ ని కలవడానికి వచ్చాను అని అంటాడు. అయితే ఆ కానిస్టేబుల్ చాలా తెలివిగా, అవునా, ఒకసారి నా దగ్గర మీ సిస్టర్ ని మాట్లాడించు అని అడగడంతో దానికి కుల్దీప్ సమాధానం చెప్తూ, మా సిస్టర్ ఇప్పుడే మార్కెట్ కి వెళ్ళింది, ఒక టెన్ మినిట్స్ లో నీకు తన చేత ఫోన్ చేయిస్తాను అని అంటాడు. అప్పటి నుంచి కూడా కానిస్టేబుల్ ఆ కుల్దీప్ కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. దాంతో కుల్దీప్ ఇప్పుడు ఏం చెయ్యాలి అని తన కారులో కొంచెం దూరం వెళుతూ ఉండగా ఒక ప్లేస్ లో ఒక లేడీ టీ స్టాల్ ని రన్ చేస్తూ ఉంటుంది. కుల్దీప్ వెంటనే ఆ టీ స్టాల్ దగ్గరికి వెళ్లి అక్కడ టీ స్టాల్ ని రన్ చేస్తున్నటువంటి మహిళని చూసి, ఇక్కడ నేను నా సిస్టర్ ని కలవడానికి వచ్చాను, నా సిస్టర్ ప్రెగ్నెంట్ గా ఉంది, కానీ నా బాస్ మాత్రం నాకు ఫోన్ చేసి వెంటనే ఇక్కడికి రమ్మని టార్చర్ పెడుతున్నాడు, నేను ఒక రెండు రోజులు నా సిస్టర్ ఇంటి దగ్గర ఉండి చూడడం కోసం వచ్చాను అని అంటూ ఉంటాడు. అప్పుడే కానిస్టేబుల్ మళ్ళీ తనకు ఫోన్ చేయడంతో ఆ టీ స్టాల్ ఓనర్ వెంటనే కుల్దీప్ ని చూసి, ఒకసారి నాకు ఫోన్ ఇవ్వు, నేనే మాట్లాడతాను అని ఆ ఫోన్ తీసుకున్నటువంటి టీ స్టాల్ ఓనర్ కానిస్టేబుల్ తో మాట్లాడుతూ, ఒక తమ్ముడు తన అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదా, నా తమ్ముడు నన్ను చూడడం కోసం వచ్చాడు అని అంటుంది. ఆ మాటలు విన్న కానిస్టేబుల్ ఇక్కడ మాట్లాడుతున్నది కుల్దీప్ వాళ్ళ సిస్టరే అనుకుని నిజంగానే కుల్దీప్ తన సిస్టర్ ఇంటికి వెళ్ళాడు అని నమ్మడం మొదలు పెడతాడు. ఆ తర్వాత కుల్దీప్ మళ్ళీ రియా దగ్గరికి వెళ్లి తనని కొడుతూ ఉండడంతో రియా వెంటనే కుల్దీప్ ని చూసి నాకు కొంచెం వాటర్ కావాలి అని అంటుంది. కుల్దీప్ వాటర్ తీసుకొచ్చి తనకు తాగిస్తూ ఉంటాడు. ఆ సమయంలో రియా మళ్ళీ కుల్దీప్ ని చూసి నేను వాష్రూమ్ కి వెళ్ళాలి అని అంటుంది. కుల్దీప్ రియాతో మాట్లాడుతూ, ఇది పల్లెటూరు, ఇక్కడ వాష్రూమ్లు అంటూ ఏమి ఉండవు, నువ్వు ఇక్కడే వెళ్ళు, నేను బయటికి వెళ్తాను అని చెప్పి ఆ కుల్దీప్ రియాని రూమ్ లో వదిలేసి తను బయటకు వచ్చి వెయిట్ చేస్తూ ఉంటాడు. రియా వెంటనే ఆ ఇంట్లో ఉన్నటువంటి ఒక చాక్ తీసుకుని తన దగ్గర పెట్టుకుని అవకాశం వచ్చినప్పుడు దీన్ని వాడి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని అనుకుంటూ ఉంటుంది. కట్ చేస్తే మరో పక్క దేవు దగ్గరికి కానిస్టేబుల్ వచ్చి మాట్లాడుతూ, ఆ కుల్దీప్ నిజంగానే వాళ్ళ సిస్టర్ దగ్గరికి వెళ్ళాడు, నేనే స్వయంగా వాళ్ళ సిస్టర్ తో మాట్లాడాను అని అంటాడు. ఆ మాటలు విన్న దేవు మాత్రం నమ్మకుండా, ఈ కుల్దీప్ ని ఎంత బ్లైండ్ గా మనం నమ్మలేం, వెంటనే తన సిస్టర్ గురించి ఎంక్వైరీ చేయండి అంటాడు. ఆ తర్వాత వాళ్ళ ఎంక్వైరీలో తెలిసేది ఏమిటి అంటే, నిజానికి ఈ కుల్దీప్ తన సిస్టర్ ని కలవడానికి ఏ ప్రాంతానికైతే వెళ్ళాడో ఆ ప్రాంతంలో వాళ్ళ సిస్టర్ లేదని, తను రెండు సంవత్సరాల క్రితమే ఢిల్లీకి వెళ్లిపోయింది అని తెలుస్తుంది. అంటే ఖచ్చితంగా ఆ రియా కిడ్నాపింగ్ వెనకాల ఈ కుల్దీప్ హస్తం ఉంది, వెంటనే కుల్దీప్ ని వెతకాలి అని అంటాడు.
ఆ వెంటనే పోలీసులకి కుల్దీప్ లొకేషన్ తెలియడంతో పోలీసులు వెంటనే ఆ కుల్దీప్ లొకేషన్ కి బయలుదేరి వస్తూ ఉంటారు. మరోపక్క రియా కూడా తన దగ్గర ఉన్న చాక్ సహాయంతో ఆ కుల్దీప్ మీద అటాక్ చేసి అక్కడి నుంచి తప్పించుకుని పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కుల్దీప్ కి చాలా గాయమైనప్పటికీ తను మాత్రం ఆ రియాని వదిలిపెట్టకుండా రియాని తరుముతూ ఉంటాడు. అలా అడవిలో రియా కుల్దీప్ కి దొరకకుండా పారిపోతూ ఉంటుంది. అలా రియా కుల్దీప్ కు దొరకకుండా అతి కష్టం మీద ఆ ఫారెస్ట్ లో వెళుతూ ఉండగా అప్పుడే తనకి ఫారెస్ట్ ఆఫీసర్ అక్కడ కనిపించడంతో రియా వెంటనే ఆ ఫారెస్ట్ ఆఫీసర్ దగ్గరికి వెళ్లి తనని కాపాడు అని అడుగుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో కుల్దీప్ అక్కడికి వచ్చి ఆ ఫారెస్ట్ ఆఫీసర్ ని కూడా చంపేస్తాడు. ఇది చూసినటువంటి రియా చాలా బాధపడుతూ అక్కడి నుంచి తప్పించుకుని పారిపోతూ ఉంటుంది. కొంతసేపటికి అక్కడికి police officer Dev and team వచ్చి అక్కడ చనిపోయి ఉన్నటువంటి ఫారెస్ట్ ఆఫీసర్ ని చూసి అంటే ఖచ్చితంగా ఆ రియా మరియు కుల్దీప్ ఇక్కడికి దగ్గరలోనే ఉన్నారు అని వాళ్ళని వెతకడం మొదలు పెడతారు. ఆ పోలీస్ ఆఫీసర్ దేవ్ మరియు ఇన్స్పెక్టర్ సుమన్ కూడా రెండు వేరు వేరు దిక్కుల్లో వెళ్లి వాళ్ళని వెతుకుతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో రియా కుల్దీప్ నుంచి తప్పించుకుని వెళ్లిపోవాలి అని ఒక పెద్ద బండరాయి తీసుకుని ఆ కుల్దీప్ ని కొట్టి అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉంటుంది. అయితే ఆ కుల్దీప్ మాత్రం రామ్ గోపాల్ వర్మ చెప్పినట్లుగా ఎన్నిసార్లు కొట్టినా చావని పామురా నువ్వు అన్నట్లుగా ఆ రియా అంత బలంగా కొట్టినప్పటికీ కుల్దీప్ మాత్రం చావకుండా వెళ్లి అతి కష్టం మీద ఆ రియాని పట్టుకుని రియాని చంపబోతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో పోలీస్ ఆఫీసర్ దేవ్ అక్కడికి వచ్చి కుల్దీప్ ని షూట్ చేసేస్తాడు. ఆ విధంగా దేవ్ ఆ రియాని కాపాడతాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ రియా కోలుకున్న తర్వాత అక్కడికి దేవ్ వచ్చి రియాని చూసి ఈ కేసు పైకి కనిపించేటటువంటి కేసు అయితే కాదు, ఇంకా ఈ కేసులో ఏదో విషయం దాగి ఉంది, నా దగ్గర ఏమీ దాచిపెట్టకుండా జరిగింది ఏదో చెప్పు అని అడుగుతాడు. అప్పుడు రియా అసలు ఏం జరిగిందో చెప్పడం మొదలు పెడుతుంది. నిజానికి ఈ రియా చదువుకుంటున్నటువంటి కాలేజీలో ఉన్న ప్రిన్సిపాల్ రియా బాత్రూంలో ఒక కెమెరాని పెట్టి రియా ఫొటోస్ని తీసుకుని నువ్వు నాతో పడుకుని నాతో ఇంటిమేట్ అవ్వకపోతే ఈ ఫొటోస్ని బయట వైరల్ చేస్తాను అని బెదిరిస్తూ ఉంటాడు. దాంతో చేసేది ఏమీ లేక రియా దానికి ఒప్పుకుంటుంది. రియా దానికి ఒప్పుకుంటుంది కానీ రియాకి మాత్రం ఆ ప్రిన్సిపాల్ మీద కంప్లైంట్ ఇవ్వాలి అనిపిస్తూ ఉంటుంది. కానీ కంప్లైంట్ ఇస్తే ఆ ప్రిన్సిపాల్కి చాలా పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు. ఆ తర్వాత నేనే కంప్లైంట్ ఇచ్చాను అని తెలిస్తే ప్రిన్సిపాల్ నన్ను ఏం చేస్తాడు అని భయపడుతూ చివరికి తనకు తానే ఆత్మహత్య చేసుకోవాలి అని చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ సమయంలో ఇదంతా కూడా రియా రూమ్మేట్ అయినటువంటి రూబీకి తెలిసి రూబీ ఆ రియాని ఓదార్చుతూ ఆ ప్రిన్సిపాల్ ఒక నెంబర్ వన్ వెధవ, వాడు నీతోనే కాదు కాలేజీలో ఉన్న చాలా మంది అమ్మాయిలతో ఈ విధంగానే ప్రవర్తించాడు, అతనికి వ్యతిరేకంగా మనం ఏమీ చేయలేం, తను అడిగిందేదో తనకిచ్చేసి అది ఒక పీడకలలాగా నువ్వు మర్చిపోతే మంచిది అని అంటూ ఉంటుంది. అయితే రియా మాత్రం దీన్ని ఇంకా పొడిగించకూడదు, దీన్ని ఇక్కడితోనే ఆపాలి అని ప్లాన్ చేస్తూ ఉండగా సరిగ్గా అదే సమయంలో రూబీ రియాని చూసి ఒక ప్లాన్ చెప్తుంది. ఆ ప్లాన్ లో భాగంగా రూబీ తన ఫ్రెండ్ అయినటువంటి అనిరుద్ధిని అక్కడికి పిలిచి రియా అనిరుద్ధ్ రోజు కూడా టాక్సీ స్టాండ్ దగ్గరికి వెళ్లి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఆ టాక్సీ స్టాండ్ దగ్గర ఉన్న డ్రైవర్లు అందరిలో కుల్దీప్ ఒక్కడే ప్రతి చిన్నదానికి కూడా కోప్పడుతూ ఉండడం వీళ్ళు గమనిస్తారు. అప్పుడు రియా వెంటనే అనిరుద్ధ్ మరియు ఆ రూబీని చూసి ఇతనే నా ప్లాన్ లో భాగం, నేను రేపు మార్నింగ్ మనాలి వెళ్తున్నట్లుగా అతని క్యాబ్ లోనే బయలుదేరి వెళ్తాను, కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అతనికి కోపం వచ్చేలాగా మాట్లాడతాను, దాంతో కుల్దీప్ ఖచ్చితంగా నన్ను దారి మధ్యలోనే దింపేసి వెళ్లిపోతాడు, అప్పుడు నేను ఏదో విధంగా అక్కడి నుంచి వెళ్ళిపోయి కొద్ది రోజులు ఎవరికీ తెలియకుండా సైలెంట్ గా ఉండిపోతాను. అప్పుడు నేను మిస్సింగ్ అయిన విషయం అందరికీ కూడా స్ప్రెడ్ అవుతుంది. ఈ విషయం తెలుసుకున్నటువంటి ప్రిన్సిపాల్ కూడా కంగారు పడి అప్పటి నుంచి కూడా ప్రిన్సిపాల్ నాకు ఫోన్ చేసి ఇబ్బంది పెట్టడం మానేస్తాడు. కొన్ని రోజుల తర్వాత అంతా కూడా నార్మల్ అవుతుంది అని తన ప్లాన్ చెప్పి తన ప్లాన్లో భాగంగా అంతా కూడా చేస్తూ వెళుతుంది. కానీ ఆ కుల్దీప్ మాత్రం రియా అనుకున్నట్లుగా దారి మధ్యలో ఆపకుండా తనని వేరే దారిలో తీసుకుని వెళ్లి సో లాంగ్ వ్యాలీ దగ్గర ఆపి తనని టార్చర్ చేస్తూ అక్కడి నుంచి తనని తీసుకుని వెళ్లి ఒక ఇంట్లో బంధించి టార్చర్ చేయడం మొదలుపెట్టి ఉంటాడు. అక్కడి నుంచి రియా ఎలా తప్పించుకుని వెళ్ళాలి అని బాధపడుతూ ఉన్న సమయంలోనే ఫైనల్ గా అక్కడికి దేవ్ వచ్చి తనని కాపాడి ఉంటాడు. అలా జరిగిందంతా కూడా రియా పోలీస్ ఆఫీసర్ దేవ్కి చెప్తుంది. అది మొత్తం ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ దేవ్ రియాని చూసి, నీ పరిస్థితిని నేను అర్థం చేసుకోగలను, నిన్ను రక్షించడం కోసమే నీ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఈ ప్లాన్ చేశారు, ఇందులో మీ తప్పేమీ లేదు అని ఆ రియా చేసినటువంటి ప్లాన్ ని ఎవరికి చెప్పకుండా సైలెంట్ గా ఉంచి రియాని బ్లాక్ మెయిల్ చేసినందుకు తన ప్రిన్సిపాల్ ని అరెస్ట్ చేస్తాడు. ఎందుకంటే అలాంటి వ్యక్తి బయట ఉంటే అమ్మాయిలకి సేఫ్ కాదు అని చెప్పి ఆ రియాని మరియు కుల్దీప్ ఇద్దరికి కూడా శిక్ష పడేలాగా చేస్తాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. మోడలింగ్ ఏజెన్సీ ముసుగులో జరుగుతున్న దందా ఏమిటి? ఒక పోలీస్ ఆఫీసర్ తన కూతుర్ని కాపాడిన వ్యక్తిని ఎందుకు ఎన్కౌంటర్ చేశాడు? అలాంటిది ఒక రౌడీ తన ఫ్రెండ్ని కాపాడడం కోసం తను ఎందుకు చనిపోయాడు? అసలు అర్జున్ ఎలా చనిపోయాడు? అర్జున్ మరణం వెనక దాగి ఉన్న రహస్యం ఏమిటి అన్నదే రెండు వేల ఇరవై మూడులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి రాకాదన్ మూవీ స్టోరీ. ఈ తమిళ్ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.